నమస్తే. మన I T minister, Union Information Technology Minister Ashwini Vaishnaw ఇటీవల Vikram thirty two bit processor అనే ఒక డిజిటల్ చిప్ని మన ప్రధానికి ప్రజెంట్ చేయడం జరిగింది. ఈ చిప్, డిజిటల్ చిప్ ఏదైతే ఉందో అది మొత్తం భారత్లో తయారు చేయడం జరిగింది. ఇస్రో సంస్థ దీన్ని తయారు చేసింది. భారత సాంకేతిక అభివృద్ధిలో ఇది ఒక మైలురాయి. ఎందుకంటే మనందరికీ తెలిసిందే, మనం వాడే ప్రతి డిజిటల్ ఎక్విప్మెంట్లో, ఫోన్స్లో కానివ్వండి, ల్యాప్టాప్స్లో కానివ్వండి, ఇంకా చాలా డిజిటల్ ఎక్విప్మెంట్స్ మనం వాడే వాటిల్లో అన్నిట్లో డిజిటల్ చిప్స్ అనేవి చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తాయి. ఇవి మనం పెద్ద ఎత్తున వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకుని మనం తయారు చేసే వస్తువుల్లో వాడుతున్నాం. కానీ ఇది దేశంలో తయారు చేయాలని ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున ప్రయత్నాలు మొదలెట్టారు. ఎప్పటి నుంచో ఈ డిజిటల్ చిప్స్ కానివ్వండి, దానికి కావాల్సినటువంటి సెమీ కండక్టర్ టెక్నాలజీ భారతదేశంలో స్టార్ట్ చేయడానికి ఎప్పటి నుంచో ప్రయత్నాలు నడిచాయి. పంతొమ్మిది వందల అరవై చివరిలో ఫెయిర్ఫీల్డ్ సెమీ కండక్టర్స్ అనే అమెరికన్ కంపెనీ భారత్లో సెమీ కండక్టర్ ఇండస్ట్రీని స్టార్ట్ చేసే ప్రయత్నం చేసి వెనక్కి వెళ్ళిపోయింది. అలానే ఆ తర్వాత చాలా కంపెనీలు వచ్చాయి, ఇంటెల్, అమెరికా, ఇవి కూడా భారతదేశంలో సెమీ కండక్టర్ ఇండస్ట్రీని స్టార్ట్ చేస్తామని ప్రయత్నాలు చేసి వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైలో సెమీ కండక్టర్స్ లిమిటెడ్ అనే కంపెనీని స్టార్ట్ చేశారు. కానీ అది అగ్ని ప్రమాదంలో పూర్తిగా దెబ్బతింటున్న తర్వాత ప్రొడక్షన్ ఆగిపోయింది. దాదాపు ఆరు దశాబ్దాల తర్వాత మళ్ళీ పెద్ద ఎత్తున భారతదేశంలో సెమీ కండక్టర్ ఇండస్ట్రీని స్టార్ట్ చేయటము, తద్వారా చిప్ ఇండస్ట్రీని బలోపేతం చేయటానికి ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఈ ప్రయత్నం, ఈ జర్నీ ఏదైతే ఉందో అది తేలిగ్గా ఉండదు. ఎందుకంటే అంతర్జాతీయ పాలిటిక్స్లో ఈ మధ్యకాలంలో టెక్నాలజీని ఒక వెపన్గా చూస్తున్నారు. చైనా చిప్స్ పెద్ద ఎత్తున అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటుంది. అమెరికా ఈ మధ్య చైనా మీద ఆంక్షలు పెట్టి చిప్స్ సప్లై చేయటం ఆపే ప్రయత్నం చేసింది. అలాంటప్పుడు భారత్ టెక్నాలజీ రంగంలో ఎదుగుతుంటే మన మీద కూడా కొన్ని శాంక్షన్స్ కానివ్వండి, ఇబ్బందులు కానీ క్రియేట్ చేయడం జరుగుతుంది. అందుకే మనం త్వరితగతిన మన దేశంలో చిప్స్ తయారు చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఈ మధ్య కాలంలో భారత్ కంపెనీలు కొన్ని ఫారిన్ కంపెనీస్తో కలిసి చిప్స్ తయారు చేసే ప్రోగ్రామ్స్ పెట్టాయి. అంతేకాదు, అటువంటి కొలాబరేషన్స్ భారత్ కంపెనీలు మధ్య కూడా జరిగితే బాగుంటుంది. మున్ముందు రోజుల్లో పెద్ద ఎత్తున చిప్ ఇండస్ట్రీ భారత్లో డెవలప్ అయితే కనుక మనం సెల్ఫ్ రిలయంట్ అవుతాం టెక్నాలజీ రంగంలో. అట్లీస్ట్ కొన్ని ముఖ్యమైనటువంటి డిజిటల్ రంగంలో మనం సెల్ఫ్ రిలయన్స్ సాధించే దిశగా అడుగులు వేయాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వమే కాదు, రాష్ట్ర ప్రభుత్వాలు, అన్ని ప్రభుత్వాలు, కార్పొరేట్ సెక్టర్ చేతులు కలిపి పెద్ద ఎత్తున డిజిటల్ రంగంలో విప్లవం తీసుకొస్తారని ఆశిద్దాం. భారతదేశంలో తయారు చేసే చిప్స్తో మన ఫోన్స్ నడుస్తాయని ఆశిద్దాం. Thank you.